శ్రీరామ జయం. తిరుప్పావై పాశురాలలో 27వ పాశురం కూడారై ఉత్సవాన్ని నిర్వహించాలి అని తెలియజేస్తుంది. 26, 27, 28 ఈ పాశురాలను అనుసంధానం చేసుకునే క్రమంలో 3 రోజులు కూడా కూడారై ఉత్సవాలను ఆలయాలలో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆచారాన్ని సంప్రదాయాన్ని అనుసరించి 27వ పాశురం అనుసంధానం చేసుకునే రోజున ఈ ఉత్సవాన్ని మనం నిర్వహించాలి. స్వామి అనుగ్రహంతో మనమంతా స్వామిని కోరుకునే అంశం ఏమిటి? పర అనే సాధనాన్ని ఇవ్వు స్వామి అని కోరడం. అలాగే సమస్త ఆభరణాలను అనుగ్రహించు తండ్రి అని కోరుకోవడం. పెరుగన్నం తినే క్రమంలో ఆ పెరుగన్నము వేళ్ల చివరల మధ్యలో నుంచి ఈ వేళ్ల సందులలో నుంచి చేతిలో ఇలా జారుతూ ఉండగా, కారుతూ ఉండగా చెయ్యి అంతా కూడా వెన్న, చెయ్యంతా కూడా వెన్న, చెయ్యంతా కూడా పెరుగు, చెయ్యంతా కూడా పాలు, ఇలా నోరు అంతా కూడా పాలు, ఇలాంటి రూపంతో స్వామిని ఈ రోజున మనం దర్శనం చేసుకోవాలి. మధురా నగరిలో పెరుగు అమ్మబోదును దారి విడువుము కృష్ణ అనే జావళి కూచిపూడి భాగవతులు సంకల్పం చేసే క్రమంలో జ్ఞాపకం తెచ్చుకుంటే, ఈ క్షేత్రంలో లభించేటటువంటి పాలు పెరుగు గోలోకానికి సంబంధించినవి, ఇక్కడే వినియోగంలో ఉండాలి అనే జ్ఞానం ఒకటి. తాను గొల్లెతల ఇండ్లలో ఉండేటటువంటి పాలు పెరుగు, కొండల్లో ఉండేటటువంటి వాటిని గోపాలకుల మీదికి ఎక్కి మరీ పగులగొట్టి మరీ సేకరించి, ఆ సేకరించిన పదార్థాన్ని తాను తినకుండా ఇతరులందరికీ కూడా అందించడంలో పంచుకోవాలి అనే గుణాన్ని పెంచడంతో పాటుగా గృహంలో కోడలి మూతికి రాసి అత్తగారికి బోధ చేసి ఇరువురు పోట్లాడుకునే విధంగా ఏర్పాటు చేయడంలో ఉండేటటువంటి చిత్రం, చోద్యం, ఆనందం, జగడాల మారిగా ఉండేటటువంటి కృష్ణతత్వంలో ఉండే అంతరార్థం ఒకటా రెండా? కృష్ణుడి క్రీడలన్నీ స్మరించవలసిన రోజు ఈరోజు. వెన్న భగవంతుడికి సంబంధించిన జ్ఞానం అని అనుకొనగా ఆ జ్ఞానాన్ని అలా ఉట్టిపైన మట్టి పెడతలో భద్రపరచరాదు. జ్ఞానాన్ని అందరికీ అందించాలి. జ్ఞానం మనకు మాత్రమే అంటూ ఎవరూ భద్రపరచుకొనకూడదు. జ్ఞానం అందరికీ లభించాలి. అలాగే ఈ జ్ఞానాన్ని పొందే క్రమంలో అజ్ఞానం దూరం చేసుకోవాలి. నేను నాది అనే మమకారాన్ని విడిచిపెట్టాలి. జ్ఞానం అంటే తెలవడం వేరు, తెలిసిన జ్ఞానాన్ని భద్రపరచుకోవడం వేరు, జ్ఞానం తెలిసిన తర్వాత అందరికీ అందజేయడం వేరు. ఇలా త్రివిధములుగా ఉండే మార్గాలలో కృష్ణ పరమాత్ముడు ఈ రోజున మనకు విశేషమైన అనుగ్రహాన్ని అందించేటటువంటి రోజు కూడారై ఉత్సవం అన్న పేరిట ఘనంగా వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ద్వాదశి, త్రయోదశి ఈ తిథుల సంగమం అయిన కారణం చేత విశేషంగా సమష్టి భోజనాలు కూడా ఏర్పాటు చేయాలి అంటుంది శాస్త్రం. వరుసలుగా బారులు తీరి కూర్చుని భోజనాలు చేసే సమయంలో పాటించవలసిన నియమం ఒకటి ఉంది. ఆలయంలో భోజనానికే వెళ్ళే సమయంలో ప్రతి ఆస్తికుడు విధిగా పాటించవలసిన నియమాలు ఇవి. 1, సంప్రదాయపరమైన దుస్తులు ధరించాలి. 2, సంప్రదాయపరమైన తిరునామాన్ని లేక భస్మము, కుంకుమ బొట్టు ఏదైనా ధరించాలి. ఈ రెండింటికంటే కూడా విశేషమైనది తప్పనిసరిగా పాటించవలసింది రాగి చెంబు వెంట పెట్టుకొని వెళ్ళాలి. ఇరువురి మధ్యన రాగి చెంబు, అందులో నీరు ఉండాలి. రాగి చెంబులో నీరు పక్కన పెట్టుకుని పంక్తి భోజనం చేస్తే ఏ దోషము ఉండదు అని శాస్త్ర ప్రమాణం. ప్రమాణాలకు లోబడి శాస్త్రీయమైన విధి విధానాలతో ధనుర్మాస వ్రతాన్ని పాటిద్దాం. కూడారే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.